Hi children. Okay, F L L లో భాగంగా మనం ఒక తెలుగు గేమ్ ఆడదాం. ఏంటి అంటే అక్షరాన్ని పట్టుకొని చూద్దాం. గేమ్ పేరేంటి? నేను ఇప్పుడు ఇక్కడ నుంచి మొదలు పెడతాను. అందరూ ఏదో ఒక పేజ్ తెరిచి ఉంచండి. అంటే మీకు నచ్చిన కథ, అది ఏ కథ అయినా పర్వాలేదు, ఒక కథ లాంటిది, పద్యం కాకుండా కథ లాంటిది తీసుకుని ఉంచి, నేను ఇప్పుడు అనీషాని తనకి నచ్చిన అక్షరానికి సంబంధించిన పదాన్ని చెప్పమంటాను. ఫర్ ఎగ్జాంపుల్ బా ఉందనుకోండి, బలం అని చెప్పింది అనుకోండి, మీరు మీ పేజీలో ఉన్న కథలోని బాకి సంబంధించిన ఏ పదం ఉందో వెతికి చెప్పాలి. ఓకేనా? అర్థమైందా? ఇందులో ఈ అమ్మాయి బలం అని చెప్పింది అనుకోండి, ఇందులో ఈ అమ్మాయి బా గుణింతలో ఏదైనా కావచ్చు, అది బా బా బి బి ఏ గుణింత మొత్తంలో ఏదైనా కావచ్చు, ఆ పదం చెప్పాలి మీరు. ఓకేనా? రెడీయా? తీయండి, ఏదో ఒక పేజీ తీయండి, మీకు నచ్చింది ఏదైనా, ఏ కథ అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. నీకు నచ్చే ఈ పేజీలో ఉన్న నీకు నచ్చిన ఏదైనా ఒక పదాన్ని గట్టిగా బిగ్గరగా చెప్పు.
గౌరవం.
సో అమ్మాయి గౌరవం చెప్పింది. గౌ అంటే గా గుణింతల్లో అక్షరం తీసుకుంది. సో ఇప్పుడు మీరు గా గుణింతల్లో ఏ అక్షరాన్ని తీసుకునైనా ఒక పదాన్ని చెప్పాలి. నెట్టుకమ్మ నువ్వు.
గడుపుతుంటే.
గడుపుతుంటే,
గమనించిన.
గమనించిన, చూసావు అందులో?
గురించి.
చూ నువ్వు నువ్వు కూడా గురించేనా?
గురించి. గణతంత్ర. గ్రంథాలయ పుస్తకం.
అందులో ఉందా?
గోధుమ పిండి.
అందులో చూస్తూ చెప్పాలి. ఉందా అందులో గోధుమ పిండి?
Yes madam.
Okay, good.
గుడి దగ్గర.
గుడి దగ్గర,
గొప్పతనం.
గొప్పతనం, గంగిరెద్దులు ఆ పాటలో ఉందా?
గంగిరెద్దు. గొలుసు.
గొలుసు.